40 తో పర్ఫెక్ట్ మారా అంటే చాలా అయింది కదా. ఏ హాయ్ హలో అందరికీ నమస్తే, this Srikanth Bosetti.
This is Durga Prasad Ramoju.
So welcome back our soldier Durga YouTube channel. So ఈరోజు చిన్న ఛాలెంజ్. ఎస్
ఎవరైతే ఎక్కువ పుషప్ చేస్తారో వాళ్ళు ఆల్వేస్ గ్రేట్ కదా. సో చూద్దాం మనోడి కెపాసిటీ ఎంత, నా కెపాసిటీ ఎంత. యాక్చువల్ ఏంటంటే మేము మార్నింగ్ పీటీ అనేది మాకు ప్రతిరోజు ఉంటుంది. బట్ లాస్ట్ 2 months నుంచి మేము పీటీ చేయలేదు, because మేము కొత్త లొకేషన్కి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మొత్తం జంగల్లో ఉండడం వల్ల మాకు పీటీ చేయడానికి అంత టైం లేదు. అండ్ డైలీ డ్యూటీస్ వల్ల కూడా మాకు కుదరట్లేదు. బట్ చాలా రోజులు అయిపోతుంది ఆపేసి. సో చూద్దాం ఒకవేళ ఈరోజు ఎన్ని పుషప్ చేస్తాము శ్రీకాంత్ అండ్ నేను.
చూద్దాం,
అండ్ మీరైతే ఎన్ని పుషప్ చేస్తారో కూడా కింద కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
Let's go. ఏం చేస్తున్నావు?
సైడ్ చేయండి.
వార్మప్ చేయాలే.
అంటే చాలా అయింది కదా, అంటే హ్యాండ్స్ ఫ్రీ అవడం కోసం ఇది
Okay okay okay, super, let's start.
అందుకో. ఏ ఇప్పుడేనా
Start చేయ పర్లేదు. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50. Super. कितना बार पता है? हाँ सही है సార్. అర్థమైందా? నువ్వు 40 వరకు బాగానే చేసావు. 43 के बाद अभी डाउन नहीं हो रहा ना सर? नीचे नहीं हो रहा, डाउन
సార్? 4 महीना हो गया सर, कुछ नहीं किया।
हाँ परफेक्ट मारना है।
40 तो परफेक्ट मारा है।
<laughs> 40 ठीक है, चलो चलो ठीक है, बढ़िया है Srikanth, super.
Thank you.
50 మా 50 చేసావు. బట్ నువ్వు ఏంటంటే 43 44 వరకు బాగా చేసావు.
Okay okay, 3 months gap వచ్చింది.
43 నుంచి కొంచెం డౌన్ అవ్వలేదు. గ్యాప్ వచ్చినా నువ్వు ఇంత బాగా చేసావు అంటే గ్రేటే.
Okay thank you thank you. Durga స్టార్టా?
Start కానీ కొంచెం చేయగలనా చేయలేదా అని కొంచెం ఉంది, ఎందుకంటే
సరే ఓకే, చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి
2 months అయిపోతుంది నేను పుషప్ చేసి.
ఓకే ఓకే,
అండ్ warm up కూడా చేయలేదు.
నేను ఏం చేయలేదు. ఓకే రెడీ, సరే స్టార్ట్.
సో చూద్దాం. అవును
ప్రతిగాథలో రాక్షసుడే హింసలు పెడతాడు, అణచగనే పుడతాడు.
రాజే ఒకడు శత్రువునే కడదేర్చే
Very good. అటు సైడ్, అటు పక్క చూడండి ముఖం. అటు మనం చూస్తే అది very good.
హింసలనే మరిగాడు మంచిని మరిచే.
35, 37, 40, 41, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52.
Yes yes.
Okay, very good.
52 తీసినారు. Very good.
ఏంటంటే 2 months అయిపోతుంది కదా.
చాలా గ్యాప్ వచ్చింది కదా, ఫస్ట్ నుంచి ఇప్పటికి 3 months అవుతుంది దాదాపు, ఏం చేయలేదు.
సో ఓకే, నార్మల్ పుషప్ అయిపోయింది. యాక్చువల్లీ నార్మల్ పుషప్ అనేది ప్రతి ఒక్కరు చేస్తారన్న.
అవును.
నిక్కల్ పై చేసాడు కమాండో అంటారు.
అబ్బో,
సో ఆల్వేస్ మనం ఫౌజీ కాబట్టి ఖచ్చితంగా నిక్కలపై చూపించాలి.
చేయాలి.
మినిమం 10. ఓకే, సో నేను వీడియో చేస్తాను, ఫస్ట్ నువ్వు చేయి
ఏళ్ళ పైన కూడా చూపించాలి.
అన్న చేస్తాడు, మన ఇద్దరం చేద్దాం.
ఏది నేనా?
అన్న. నిక్కల్.
యాక్చువల్గా ఒకేసారి ఇన్ని డిప్స్ కొట్టే వరకు చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది. ఇట్లా వితౌట్ మనం వామ్తో డైరెక్ట్ వెళ్ళాం కాబట్టి, సో ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినా కాబట్టి డైరెక్ట్ కొట్టా.
సో ఇప్పుడు నిక్కల్పై కమాండో పుషప్ అంటాం కదా, అది చెయ్యి చూద్దాం.
సరే ట్రై చేస్తా.
ట్రై చేయి చూద్దాం ఎన్నో కొన్ని.
సరే
Start. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Okay, super. Okay, done. It's my turn. దీన్ని మనం భాషలో కమాండో pushups అంటాం.
ధైర్యం అండగా కరుగును దేహం కండరా తెలివితో లోకం
6 7.
నిలబడరా మనదను స్వార్థం వీడరా మనిషికి ఇచ్చిన మాటే తప్పితే గెలవవురా.
ఏంటంటే విత్ ప్రాక్టీస్కి వితౌట్ ప్రాక్టీస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకే ఏం చేసినా మనం ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ చేయాలి. Practice makes a man perfect అని ఊరికనే అనలేదు. సో మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే ఆ వర్క్లో మనం అంత మాస్టర్ అయిపోతాం. సో అందుకే ఇప్పుడు ఎవరైతే బిగినర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ చెస్ట్ ఇంప్రూవ్ చేయాలి, ఈ డిఫెన్స్కి రావాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ముందుగా ప్లాన్ చేయండి. ఆఫ్టర్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్లాన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక 1 మంత్ లేదా ఒక 2 మంత్స్ నుంచి సరిపోద్ది, నాకు 2 మంత్స్ ఉంటే ప్రాక్టీస్ సరిపోతుంది అని అనుకుంటే పని అవ్వదు. సో బేసిక్గా మనం ఎలాంటి వర్క్ చేయాలన్నా మెయిన్ మనకి ఏంటంటే ప్రాక్టీస్ కావాలి. సో దయచేసి ఎవరు కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రన్నింగ్ చేద్దాము, నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఈ బాడీ వర్కౌట్ చేద్దామని ఏ రోజు కూడా అనుకోవద్దు.
బిగినర్స్
వన్స్ జాబ్ రాలేనంత వరకే ఈ కష్టం. జాబ్ వచ్చిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఆల్వేస్ ఇంక అంతా ఉంటుంది. సో జాబ్ రాలేనప్పుడు 200 pushup morning చేసేటోళ్ళమి, evening 200 pushup evening చేసేటోళ్ళమి. ఆ రోజుల్లో ఎంత కష్టపడినా బాడీ మాత్రం ఇంప్రూవ్ అయ్యేది కాదు. సో ఏంటంటే ఏదో తప్పు చేస్తున్నాము, ఒకరోజు చేయడం, 2 డేస్ ఆపేయడం, మళ్ళీ 3 డేస్ చేయడం, మళ్ళీ 4 డేస్ ఆపేయడం. సో ఇలా ఏంటంటే ప్రతిసారి కూడా ఇలా జరిగింది. సో వన్స్ ఒకసారి మన ఫిట్ అయిపోయి మనకంతా అయిపోయి జాబ్ వచ్చిందంటే నువ్వు చేసినా చేయకపోయినా ఎవరు అడగరు. సో ఇది మన ఫిట్నెస్. ఈరోజు కూడా లాస్ట్ 2 మంత్స్ అయిపోతుంది మేము ఫిట్నెస్ చేసుకొని. సో అందుకనే కొంచెం చేయలేకపోయాం. బట్ ట్రై స్టార్ట్ చేయాలి. బట్ ఇక్కడ మాకు డ్యూటీస్ వల్ల కుదరట్లేదు. బట్ మీరందరూ మాత్రం ఎవరైతే ఫౌజీకి రావాలనుకున్నారో, ఎవరైతే డిఫెన్స్ జాబ్కి రావాలనుకున్నారో, ఎవరైతే యూనిఫామ్ జాబ్స్కి రావాలనుకుంటున్నారో మీ అందరికీ మా తరపు నుంచి ఏంటంటే ముందుగా ప్రాక్టీస్ చేయండి. ఏదన్నా సరే ముందుగా రేపటి గురించి ఈరోజు ఆలోచించండి. జాబ్ వచ్చేంత వరకు, అది జాబ్ అవనే బిజినెస్ అవనే ఎలాంటి విషయమైనా సరే. సో మా బాడీ ఫిట్నెస్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఈ ఫౌజీకి రావాలనుకున్న వాళ్ళకి ఇంకా ఇంకా ఇంపార్టెంట్. సో ఈరోజు మా ఛాలెంజ్ అయితే ఇది. నెక్స్ట్ మన శ్రీకాంత్ వచ్చేసి
చాలా మంది చెప్పాలంటే యాక్చువల్గా మాకు అసలు చాలా చాలా రోజులు అవుతుంది ఫిజికల్గా మేము ఎప్పుడు ప్రాక్టీస్ చేయక అసలు ఏమీ చేయట్లేదు. సో మాకున్న ఇంతకుముందు ఎప్పుడైతే మేము చేసినామో అదే లాస్ట్. సో చాలా హ్యాపీగా అనిపించింది, చిల్ అనిపించింది చాలా రోజుల తర్వాత చేయడం, మజా మజా వచ్చింది.
అది మాత్రం నిజం. సో మాకు ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ కూడా అనిపించింది. ఏంటంటే మనం ఎప్పుడు కూడా గొప్పలకి వెళ్ళిపోకూడదు. జెన్యూన్గా మీకు ఇవ్వాలి, జెన్యూన్గా ఛాలెంజ్ అనేది చూపించాలని చెప్పేసి మేము నార్మల్ బేసిక్గా చేస్తాం అంతే. మా యథావిధిగా మేము ఎప్పుడు ఎలా మాట్లాడుకుంటామో అవే మాటలు పెట్టి కంటిన్యూ చేస్తాము. సో ఈరోజు మా పుషప్ ఛాలెంజ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. అండ్ అలాగే మీరు కూడా
సో నెక్స్ట్ Pushups ఇంకేమైనా ఛాలెంజ్ మీరు ఇస్తే కామెంట్ రూపంలో చెప్పండి, చేద్దాం,
చెప్పండి. అండ్ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా సరే అడగొచ్చు, మేము వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ అంతేకాదు, మీరైతే ఎన్ని పుషప్ చేస్తారు, నార్మల్ pushups ఎన్ని చేస్తారు, కమాండో pushups ఎన్ని చేస్తారు కింద కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
అండ్ అలాగే అందరికీ ఇంత ఓపిక్గా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much, love you. Me support ఇలానే ఉండాలని కోరుకుంటూ అందరికీ Jai hind.